లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమిని చీల్చడం వైసీపీకి సాధ్యమని మీరు భావిస్తున్నారా? ఏ సాధ్యం, బి సాధ్యం కాదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో ప్రస్తుతం ఒక సర్వే నివేదిక పెను సంచలనం సృష్టిస్తుంది. ఎన్నికల వాతావరణం ముదురుతున్న తరుణంలో వెలువడిన ఈ అంచనాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్ట ప్రాంతంలో పూర్తిస్థాయి అధికారాన్ని ప్రదర్శించి క్లీన్ స్వీప్ చేయబోతుందని ఈ నివేదిక సారాంశం. రాజకీయ విశ్లేషకులు మరియు సామాన్య ప్రజలు సైతం ఈ అంచనాలపై రకరకాలుగా స్పందిస్తున్నారు. గత కొంతకాలంగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో ఏ మేరకు ప్రభావం చూపుతాయనేది ఈ సర్వే స్పష్టం చేస్తుంది. ఈ సర్వే ప్రకారం రాయలసీమ లేదా ఉత్తరాంధ్ర లాంటి కీలక ప్రాంతాల్లో వైసీపీకి తిరుగులేని మెజార్టీ లభించనుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాలు మరియు నేరుగా నగదు బదిలీ వంటి పథకాలు మహిళలు మరియు పేద వర్గాల్లో చెక్కు చెదరని నమ్మకాన్ని కలిగించాయని తెలుస్తుంది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే అందుతున్న సేవలు మరియు గ్రామ సచివాలయ పనితీరు ఈ క్లీన్ స్వీప్ అంచనాలకు ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఈ ప్రాంతంలోని ఓటర్లు కుల మతాలకు అతీతంగా కేవలం లబ్ధి ఆధారంగానే ఓట్లు వేయాలని నిర్ణయించుకున్నట్లు ఈ సర్వే నివేదిక విశ్లేషిస్తుంది. మరోవైపు ప్రతిపక్ష కూటమి చేస్తున్న విమర్శలు మరియు హామీలు ప్రజలపై ఎంత ప్రభావం చూపుతాయనేది ప్రశ్నార్థకంగా మారింది. క్షేత్రస్థాయిలో వైసీపీ కేడర్ బలంగా ఉండడం మరియు ముఖ్యమంత్రి పట్ల ప్రజల్లో ఉన్న ఆదరణ ఏమాత్రం తగ్గలేదని ఈ సర్వే గణాంకాలు చెబుతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ప్రభుత్వ నిర్ణయాల పట్ల అసంతృప్తిగా ఉన్నారని ఈ నివేదిక వెల్లడించింది. ఒకవేళ ఇదే ఫలితాలు వాస్తవ రూపం దాల్చితే ప్రత్యర్థి పార్టీలకు ఈ ప్రాంతంలో కోలుకోలేని కష్టాన్ని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. కోలుకోవడం కష్టమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. అయితే రాజకీయాల్లో అంచనాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. సర్వేలు కేవలం ఒక సమయానికి సంబంధించిన ప్రజాభిప్రాయాన్ని మాత్రమే ప్రతిబింబిస్తాయి. ఎన్నికల నాటికి ఓటర్ల మనసు మారే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుతం వెలువడిన ఈ నివేదిక మాత్రం వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది అంటూ ప్రతిపక్షాలు కూడా తమ వ్యూహాలను మార్చుకుంటూ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి. సోషల్ మీడియాలో సైతం ఈ సర్వేలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది కేవలం మైండ్ గేమ్ మాత్రమేనని కొందరు అంటుంటే ప్రభుత్వ పనితీరుకు ఇది నిదర్శనమని మరికొందరు వాదిస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఈ కీలక ఘట్టంలో ఇటువంటి సర్వేలు ప్రజల ఆలోచనలను ప్రభావితం చేస్తాయనడంలో సందేహం లేదు. క్లీన్ స్వీప్ దిశగా వైసీపీ అడుగులు వేస్తుందో లేదో, ప్రజలు మార్పును కోరుకుంటున్నారా అనేది రాబోయే రోజుల్లో తేలనుంది. ప్రస్తుతం ఈ సర్వే సృష్టించిన ప్రకంపనలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త మలుపులకు దారితీస్తున్నాయి. ఏది ఏమైనా తుది నిర్ణయం ఓటర్ల చేతిలోనే ఉంటుంది. ఆ ప్రాంతంలో నిజంగా వైసీపీ ఏకపక్ష విజయం సాధిస్తుందో లేదో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.